ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ ఉమా. ఇప్పుడు మనం రచయిత్రి గౌతమి పొందుపరిచిన సింద్బాద్ సాహసాలు అనే కథను విందాం. ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉండదు. కొంతమంది జీవితంలో ధైర్య సాహసాలు లేనప్పటికీ మరొకరి జీవితం స్ఫూర్తిగా తీసుకొని ధైర్యంగా ముందుకు సాగాలి అనుకుంటారు. అలా ఎంతోమంది తాము సాధించిన విజయాలను, ధైర్య సాహసాలను తరాల వారికి కూడా స్ఫూర్తిదాయకంగా మారాలి అనుకుంటారు. ధైర్యం, తెలివితేటలు, సమయస్ఫూర్తి ఈ మూడు ఉంటే జీవితంలో విజయం మన వెంటే ఉంటుంది అని ఒక చక్కని కథ ద్వారా తెలుసుకుందామా? మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకొని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తికడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. అప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు.
ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. బాగ్దాద్ నగరంలో సింద్బాద్ అనే వ్యాపారి ఉండేవాడు. తను వివిధ దేశాలు పర్యటిస్తూ తన వ్యాపారాన్ని విస్తరించుకునేవాడు. ఇతను ఇంకా పెద్ద వ్యాపారాల కోసం విదేశాలు కూడా వెళ్లేవాడు. విదేశాల నుంచి సరుకు తీసుకురావడానికి ఓడలో ప్రయాణం చేసేవాడు. అతనికి సముద్రం గుండా సరుకు తీసుకురావడానికి వాతావరణం అనుకూలంగా ఉండేది. ఇలా ప్రయాణిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. కాని ఒకరోజు ప్రమాదవశాత్తు అతను ప్రయాణం చేసే ఓడ ప్రమాదానికి గురయింది. నిజానికి అది పౌర్ణమి రాత్రి కావడంతో సముద్రంలో అలలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా అనుకోకుండా ఒక అరుదైన సంఘటన చోటు చేసుకుంటుంది. సముద్రం ఉన్నట్టుండి ప్రశాంతంగా మారింది. అంతేకాకుండా మెల్లగా కారుమబ్బులు చంద్రుడి కాంతికి అడ్డుగా వచ్చాయి. సముద్రం మొత్తం చీకటిమయమైంది. వాతావరణం ఒక్కసారిగా మారడంతో సింద్బాద్ ఓడ బయటకు వచ్చి చుట్టూ చూడసాగాడు. బైనాక్యులర్ తీసుకుని ఓడ చుట్టూ గమనించసాగాడు. సరిగ్గా అదే సమయంలో ఓడ అటూ ఇటూ కదలడం మొదలవుతుంది. సింద్బాద్ కూడా జరుగుతున్నదేమిటో తెలియని పరిస్థితిలో పడతాడు. హఠాత్తుగా ఏదో తెలియని బండలాంటి వస్తువు ఒకటి ఢీకొట్టింది. దాంతో మొత్తం ఓడ రెండు ముక్కలైపోయింది. ఓడ చివర నిల్చొని ఉన్న సింద్బాద్ రెండు ముక్కలలో ఒక ముక్కలో పడిపోయాడు. మళ్లీ సింద్బాద్ ఉన్న భాగాన్ని ఢీకొడుతుంది. కాని సింద్బాద్ మాత్రం అసలు భయపడకుండా ఎందుకిలా జరుగుతోందా అని గమనించసాగాడు. అయితే తన ఓడని ఢీకొట్టింది బండకాదు, ఒక సొరచేప అని కనిపెడతాడు. ఎన్నో ప్రయాణాలలో ఎన్నో ప్రమాదాలెదుర్కొన్న సింద్బాద్కి ఈ సొరచేపలు ప్రమాదమనిపించలేదు. ఇంకేముంది, వెంటనే ఎటునుంచి వస్తుంది, ఎంత వేగంతో వస్తుంది అంతా గమనించి వెంటనే ఆ సొరచేప మీదకి ఒక్కసారి దూకాడు. సొరచేప రెక్క పట్టుకొని అటూ ఇటూ సముద్రంలో పెనుగులాడతాడు. మరోవైపు ఆహారం కోసం వెతుక్కుంటూ సింద్బాద్ దగ్గరికి వచ్చిన సొరని తన దగ్గరున్న కత్తితో చీల్చి చెండాడతాడు. ఇంకేముంది, సింద్బాద్ని ఆహారంగా చేసుకోవాలనుకున్న సొరచేప సింద్బాద్ చేతిలో బలైపోతుంది.
మరోపక్క రెండు ముక్కలైన ఓడను చూసి కాస్త బాధపడి ఓడ చెక్క ముక్కల సహాయంతో ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ప్రస్తుతానికి ఓడలో ఉన్న ఆహారం, వ్యాపారానికి సంబంధించిన సరుకులు నీటిమట్టమైపోవడంతో సొరచేపని ఆహారంగా చేసుకొని మెల్లగా తన ప్రయాణాన్ని కొనసాగించాడు. సింద్బాద్ మెల్లగా చెక్క ముక్కల మీద సముద్ర ప్రయాణం చేస్తూ ఏ దిక్కుకు వెళుతున్నాడో కూడా తెలియక ప్రయాణం చేస్తున్నాడు. తన దిక్సూచి కూడా ఓడ పగిలిపోవడంతో సముద్ర గర్భంలో కలిసిపోతుంది. అలా 2 రోజుల ప్రయాణం తర్వాత కాస్త దూరంలో ఒక చిన్న దీవి కనిపించింది. సింద్బాద్ ప్రాణం లేచొచ్చింది. దీవి దగ్గరికి వెళ్ళగానే అక్కడ చిన్న పిట్ట సంచారం కూడా కనిపించదు. కేవలం చెట్లు, పెద్ద పెద్ద రాళ్లు, గుట్టలు కనిపించాయి. మనిషి సంచారమే కనిపించని ఆ దీవిలో దిగి లోపలికి వెళ్ళసాగాడు. ఎంత వెళ్ళినా అక్కడ చిన్న చిన్న మొక్కలు, రాళ్లు తప్పిస్తే మరి ఏమీ కనిపించలేదు. అయితే 2 రోజుల ప్రయాణం తర్వాత అలసిపోయిన సింద్బాద్ విశ్రాంతి తీసుకొని ప్రయాణాన్ని కొనసాగించాలి అనుకుంటాడు. అప్పటికే చీకటి అవుతుండడంతో విశ్రాంతి కోసం సమానంగా ఉన్న ఒక రాయి కోసం వెతకసాగాడు. కాని చీకటి పడే కొద్దీ ఆ రాళ్లు వెలగడం మొదలుపెట్టాయి. ఏదో తెలియని కాంతి తన కళ్లకు తగులుతున్నట్లు అనిపించిన సింద్బాద్కి ఆ దీవిలో ఉన్న అన్ని రాళ్లు కూడా మెరవసాగాయి. ఇది చూసిన సింద్బాద్ ఆశ్చర్యపోతాడు. దీవిలో అడుగుపెట్టి మంచి పని చేశాను అనుకుంటాడు. ఇక ఆ రాత్రికి విశ్రాంతి తీసుకుంటాడు. మరుసటి రోజు ఉదయమే నిద్రలేచి ఈ విలువైన రాళ్లను కొన్ని తీసుకొని బయల్దేరాలి అనుకుంటాడు. ఇక ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకొని ఉదయమే లేచి ఆ విలువైన రాళ్ల కోసం చుట్టూ చూశాడు. విచిత్రంగా ఆ రాళ్లు మొత్తం మెరవకుండా సాధారణ రాళ్లలాగా ఉంటాయి. దెబ్బకి సింద్బాద్కి మతిపోయింది. కాని రాత్రిపూట వజ్రంలా మెరిసిన రాళ్లు తెల్లవారేసరికి ఎలా మారిపోయాయి అని తీవ్రంగా ఆలోచించసాగాడు. అయితే ఆ రాళ్లు తనకి ఉపయోగపడతాయని తలచి అక్కడున్న చెట్టు కొమ్మలతో ఒక పడవ తయారు చేసుకున్నాడు. తనకి కావలసిన కొన్ని చిన్న చిన్న రాళ్లు తీసుకొని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అయితే ఆ రాళ్లు కొన్ని తన జేబులో వేసుకొని పడవ మీద కొంత దూరం ప్రయాణించగా దీవిలో నుంచి ఎవరో తన పేరుతో తనని పిలుస్తున్న అరుపులు వినిపించాయి. తన పేరు పెట్టి నిర్మానుష్యంగా ఉన్న ఈ దీవిలో నుంచి ఎవరు పిలుస్తున్నారు అని సింద్బాద్ మెల్లగా పడవ దిగి దీవిలోకి అడుగులు వేశాడు.
కాస్త దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద బండరాయి కనిపించింది. అక్కడ ఎవరు తనని పిలిచింది అంటూ అటూ ఇటూ చూడసాగాడు. సింద్బాద్, నిన్నే నేను పిలుస్తున్నది, వినిపించట్లేదా అంటూ మళ్లీ ఎవరో దగ్గర నుంచి మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఎవరు? ఎవరు నన్ను పిలుస్తున్నది అంటూ మళ్లీ అటూ ఇటూ చూస్తాడు. నీ ముందు ఎంత ఎత్తుగా కనిపిస్తుంటే ఎవర్ని వెతుకుతున్నావు అంటూ సింద్బాద్ని అడిగేసరికి మాట్లాడుతున్నది మరెవరో కాదు, తన ఎదురుగా ఉన్న బండరాయి అని అర్థం చేసుకున్నాడు సింద్బాద్. ఏంటి, ఒక బండరాయి మాట్లాడడం ఏమిటి? ఎంతో ఆశ్చర్యంగా బండరాయిని చూడసాగాడు. అనుకోకుండా దీవికి వచ్చావు, రాళ్లు జేబులో వేసుకుని వెళ్ళిపోతున్నావు. నా అనుమతి తీసుకోకుండానే నా దీవిలో రాళ్లు నువ్వెలా తీసుకెళ్తావ్ అంటూ ఆ బండరాయి మాట్లాడేసరికి, ఏంటి, రాళ్లు తీసుకువెళ్లడానికి కూడా అనుమతి కావాలా అంటూ తన మనసులోనే అనుకొని ధైర్యవంతుడైన సింద్బాద్ అసలు భయపడకుండా, ఒకవేళ అనుమతి తీసుకోకపోతే ఏమవుతుందిట అంటూ ఆ బండరాయిని ఎదురు ప్రశ్నించాడు. బండరాయి వెంటనే కాస్త నవ్వుకొని, భలే ధైర్యవంతుడిగా ఉన్నావే, నాతో చాలా బాగా చమత్కరించావు. రాళ్లు తీసుకొని ఒక అడుగు ముందుకేసి చూడు, ఏం జరుగుతుందో నీకే అర్థమవుతుంది అని బండరాయి అనగానే, అయినా నీ అనుమతి ఎందుకు నాకు? నీ బెదిరింపులకు ఇక్కడ భయపడేవారెవ్వరూ లేరు అని అడుగు వేయడానికి ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ తన కాలుని కొంచెం కూడా మెదపలేకపోతాడు సింద్బాద్. నీ గురించి నేను కథలు కథలుగా విన్నాను. నువ్వు పెద్ద వ్యాపారవేత్తవని, దేశదేశాలు తిరిగి వ్యాపారం చేస్తూ ఉంటావని ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పుకోవడం విన్నాను. మరి నా గురించి నువ్వెక్కడా వినలేదా అంటూ ఆ బండరాయి నవ్వుతూ అడుగుతుంది. నీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు నా మీద నమ్మకంతో ముందుకు సాగడమే తెలుసు. వ్యాపారంలో నాకు నేనే సాటి. ఇంతకీ నా కాలెందుకు కదపలేకపోతున్నాను? అయినా ఇక్కడికి వచ్చిన వాళ్ళు నా గురించి మాట్లాడుకోవడం నువ్వెప్పుడు విన్నావు? ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు కదా అంటూ తన మనసులో ఉన్న ప్రశ్నలన్నీ బయటపెట్టాడు సింద్బాద్. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు నా దగ్గరున్నాయి. కాని నా దగ్గర ఉన్న ప్రశ్నలకు నీ దగ్గర సమాధానాలున్నాయా అంటూ అడిగింది బండరాయి. ప్రశ్నలా? ఏమిటా ప్రశ్నలు? అయినా సమాధానాలు నేనెందుకు చెప్పాలి అంటూ ఇరుక్కుపోయిన కాలుని కదపడానికి ప్రయత్నిస్తూ మాట్లాడాడు సింద్బాద్. అయ్యో సింద్బాద్, నువ్వు వ్యాపారవేత్తవేగాని అమాయకుడిలా కనిపిస్తున్నావు. సరే చెప్తాను విను. నీలాగే ఈ దీవికి చాలామంది వచ్చారు. కాని నీలాగా అనుకోకుండా రాలేదు. నా రాళ్లు తీసుకొని వెళ్ళి వ్యాపారం చేయడానికొచ్చారు.
మరి రాళ్లు తీసుకెళ్లాలంటే నా అనుమతి తప్పకుండా కావాలి కదా. నా ప్రశ్నలకు సమాధానం చెప్పినవారు నా రాళ్లు తీసుకుని వెళ్ళి నీలాగే పెద్ద వ్యాపారవేత్తలయ్యారు. చెప్పలేని వాళ్ళు ఇదిగో నీ ఎదురుగా ఒక రాయి కనిపిస్తోంది కదా, అలా ఎంతోమంది మారిపోయారు అంటూ చెప్పగానే సింద్బాద్కి అన్ని విషయాలు పూర్తిగా అర్థమయ్యాయి. ఈ దీవిలో కేవలం రాళ్లు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాయో అర్థమైంది. సరే, ఇప్పుడు చెప్పు, నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా లేదా? లేదంటే నీ జేబులో ఉన్న రాయిలాగా నువ్వు కూడా రాయిగా మారిపోదాం అనుకుంటున్నావా? చూసావుగా, వాళ్ళంతా ఈ దీవిలో కనిపిస్తున్న రాళ్లు అంటే వజ్రాలు కేవలం రాత్రిపూట మాత్రమే కనిపిస్తాయి. ఎందుకో అది కూడా చెప్తాను విను. చాలామంది నీలాగే ఈ దీవిని పాడు చెయ్యాలని, ఇక్కడున్న వజ్రాలతో తమ వ్యాపారాలు కొనసాగించాలని ప్రయత్నించి ఇలా రాళ్లుగా మారిపోయారు. రాళ్ల గురించి వచ్చి ఈ దీవిని పాడు చేయడం మొదలుపెట్టారు. అందుకే నాలాంటి ఒక రాయి పుట్టుకొచ్చింది. ఈ దీవిని కాపాడేందుకు నన్ను నియమించింది. ఈ దీవిని కాపాడేందుకు నన్ను నియమించింది. ఎవరైనా ఇక్కడున్న వజ్రాలను తీసుకెళ్లాలంటే కేవలం నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తేనే సాధ్యపడుతుంది. నా అనుమతి లేనిదే ఒక్క రాయి కూడా వజ్రంగా మారదు అంటూ ఆ బండరాయి చెప్పేసరికి మొత్తమంతా అర్థం చేసుకున్నాడు సింద్బాద్. అయితే ఒక నిమిషం ఆలోచించి, సరే, నేను సిద్ధంగా ఉన్నాను. కాని ఇప్పటివరకు నువ్వు మాత్రమే అందర్నీ ప్రశ్నలడిగావు. కాని నీకు అసలు తెలివితేటలున్నాయో లేదో తెలిసేదెలా? ఆ విషయం నీకైనా తెలియాలి కదా అంటూ ఒక ప్రణాళికతో మాట్లాడతాడు సింద్బాద్. ఏంటి, నా తెలివితేటల్నే ప్రశ్నించాలనుకుంటున్నావా? తలుచుకుంటే ఈ క్షణమే నువ్వు రాయిగా మారిపోతావు, అర్థమవుతోందా అంటూ బండరాయి సమాధానమిచ్చింది. సరే, అర్థమైందిలే. నువ్వు ప్రశ్నలు మాత్రమే అడగ్గలవు, సమాధానాలు చెప్పలేవు అంటూ సింద్బాద్ అనేసరికి, నా తెలివితేటలు తెలుసుకోవాలనుకుంటున్నావు అంతే కదా, నేను చెప్తాను అంటూ తెలియకుండానే వీరుడైన సింద్బాద్ పథకంలో భాగంగా ఒప్పుకుంటుంది. అయితే నీకు ఎక్కడ ఏం జరిగినా తెలిసిపోతుంది. అలాగే ఏం చెయ్యాలన్నా చేసేయొచ్చు. నీకు అన్ని రకాల విన్యాసాలు, మాయలు కూడా తెలుసు, అంతే కదా అని సింద్బాద్ అనగానే, అవును, నాకన్నీ తెలుసు అంది బండరాయి. నీకు తెలిసిన ఒక కవితలో ఒక్కొక్క ప్రశ్న దానికి సమాధానం సరిగ్గా చెప్పగలిగితే నువ్వు ఒక గొప్ప బండరాయివని ఒప్పుకొని నేను ఇక్కడి నుంచి వట్టి చేతులతో వెళ్ళిపోతాను. ఒకవేళ నేనడిగే ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేదంటే నేను చెప్పినట్లు నువ్వు వినాలి అనేసరికి బండరాయి కూడా సింద్బాద్ మాటలను సమ్మతించింది. నువ్వు ఏ ప్రశ్నలను అడిగినా, ఎలాంటి విద్యలు చేయమన్నా నా దగ్గర అన్నిటికీ సమాధానాలుంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలుపెట్టు అనగానే, సరే, మొదటిగా నీకు ఒక పరీక్ష. నేనిప్పుడు ఒక పెద్ద నావ మీద వచ్చాను. అది ఎటువైపు వెళ్ళిందో నీకు తెలుసా అంటూ సింద్బాద్ అడిగేసరికి నువ్వు అంటూ ఆగిపోయింది బండరాయి. తను ఒక చిన్న తెడ్డు మీద కదా ఇక్కడి వరకు వచ్చాడు, మరి ఒక పెద్ద నావంటున్నాడేమిటి? అయితే ఒక పెద్ద నావ ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఉంటుంది, కాని నాకు కనిపించట్లేదు. సరే, నాకు తెలిసిన మాయలతో దాన్ని సృష్టిస్తే సరిపోతుంది, నాకు తెలియని విద్య అంటూ తనలో తానే మురిసిపోతూ కనుచూపు మేరలో ఒక పెద్ద నావ సృష్టించింది బండరాయి. ఏంటి సింద్బాద్, నువ్వడిగింది కూడా ఒక ప్రశ్నేనా? ఒక్కసారి నీ కుడివైపు తిరిగి చూడు, ఆ పెద్ద నావ నీకే కనిపిస్తుంది అంటూ నావవైపు చూడమంది. అబ్బో, కనుచూపు మేర కనిపించేవన్నీ చెప్పగలిగితే అందులో ఆశ్చర్యమేముంది? ఇప్పుడు కనిపించినవి అడుగుతాను, దానికి సమాధానం ఎలా చెప్తావో నేను చూస్తాను అంటూ మరో ప్రశ్న అడుగుతాడు. నువ్వు సృష్టించిన నావలో అంటూ నాలిక ఖర్చుకొని, కాదు కాదు, నేను వేసుకొచ్చిన నావలో ఎన్ని వజ్రాలున్నాయో, ఎంత బంగారం ఉందో నువ్వు చెప్పగలవా అంటూ మరో ప్రశ్న అడిగాడు సింద్బాద్. మళ్ళీ ఈసారి నావని సృష్టించిన తాను వజ్రాలు బంగారాన్ని సృష్టించడం పెద్ద లెక్క అని నావలోని వజ్రాలని బంగారాన్ని సృష్టిస్తుంది బండరాయి. దానికి సంబంధించిన లెక్క కూడా చెప్తుంది. తన ఉపాయంతో బండరాయిని సైతం బోల్తా కొట్టించాడు సింద్బాద్. సరే, ఇప్పుడు మరో చివరి ప్రశ్న అంటూ చివరి ప్రశ్న అడగడం మొదలు పెడతాడు సింద్బాద్. రెండు ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పిన నాకు మూడో ప్రశ్న లెక్క కాదు. ఈ మూడో ప్రశ్నతో నువ్వు నా చేతుల్లో ఓడిపోయావని ఒప్పుకునేలాగా చేస్తాను. నువ్వు ఇక్కడే చెప్పినట్లు సేవకుడిగా మారిపోవాల్సుంటుంది. తరువాత నువ్వు ఖాళీ చేతులతో వెళ్ళిపోవాల్సుంటుంది. గుర్తుపెట్టుకొని సరైన ప్రశ్న అడుగు అంటూ అనగానే ఉపాయాన్ని ఆచరణలో పెడతాడు సింద్బాద్.
నువ్వు ఇప్పటివరకు చాలామందిని రాయిగా మార్చగలిగావు కదా, అయితే నీలాంటి గొప్పవాళ్లు నీ ఎదుటకు వస్తే వాళ్ళని బండరాయిగా మార్చేయగల శక్తి నీలో ఉందా? ఉంటే అది ఎలా నిరూపించుకుంటావ్ అంటూ సింద్బాద్ అనేసరికి మూడో ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వాలనే తొందరలో ఉన్న బండరాయి ఇంకేమీ ఆలోచించకుండా, నాలాంటి వాళ్ళనేమిటి, నన్ను నేను కూడా రాయిగా మార్చుకోగలను, కావాలంటే నిరూపిస్తాను చూడు అంటూ తనని తాను చలనం లేని బండరాయిగా మార్చేసుకుంది. పథకం ప్రకారం తన తెలివితేటలను ఉపయోగించి బండరాయి నుంచి తప్పించుకున్నాడు సింద్బాద్. మరోసారి తన తెలివితేటలు ప్రదర్శించి ఒక గొప్ప వీరుడిగా దీవి నుంచి బయటపడ్డాడు. అంతేకాకుండా బండరాయి ద్వారా సృష్టించబడిన నావలో వజ్ర వైఢూర్యాలతో సాఫీగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ తనకి తెలియని ప్రాంతం వైపు మెల్లగా నావను నడిపిస్తూ ఒక ఊరు చేరుకున్నాడు. అయితే అక్కడ ప్రజలు కూడా వ్యాపారం చేసుకునే తమ జీవనాన్ని కొనసాగించటం గమనించాడు. ఆ ఊరిలోకి వెళ్ళగానే కొంతమంది విలువైన వజ్రాలు వంటివి కొనేవారున్నారని వాళ్ళని వీళ్ళని అడిగి అతి కష్టం మీద అక్కడికి వెళ్ళాడు. అయితే వజ్రాల వ్యాపారి ఆ వజ్రాలు చూసిన వెంటనే, ఆ వజ్రాలెక్కడ దొరికాయి? ఈ వజ్రాలు నిజంగా చాలా విలువైనవని ఎప్పుడూ చూడనంత డబ్బు సింద్బాద్కు ఇచ్చాడు. తాను ఒక వ్యాపారి కాబట్టి ఇంత విలువైన వజ్రాలు ఎక్కడ దొరుకుతాయో చెప్పడానికి నిరాకరించాడు. తనకి డబ్బు కొదవగా ఉన్నప్పుడు ఆ దీవికి వెళ్ళొచ్చు అని నిర్ణయించుకున్నాడు. ఊరి జనం సింద్బాద్ని చూసి కొత్తగా వచ్చిన వ్యాపారి ఎవరని ఆ ఊరి జనమంతా ఆరా తీయసాగారు. అందులో ఒక పెద్దాయన వచ్చి, బాబూ, ఏ ఊరు నుంచి వచ్చావ్ అని అడిగాడు. ఆ పెద్దాయనకి సింద్బాద్ జరిగిన విషయమంతా చెప్పి అంతా వినిపిస్తాడు. అయితే మా ఊళ్ళో నువ్వు చక్కగా నీ వ్యాపారాన్ని చేసుకొని కొంతకాలం ఉండి తర్వాత మీ ఊరికెళ్ళొచ్చు, మరేం పర్వాలేదు అని ఆ పెద్దాయన సింద్బాద్ని తీసుకొని ఒక ఇంటికి వెళ్ళాడు. ఇక్కడ నువ్వు ఉన్నంతకాలం ఉండొచ్చు బాబూ, నువ్వు నీ వ్యాపారం చేసుకుంటూ ఎంతకాలం ఉన్నా పర్వాలేదు అని ఆ పెద్దాయన ఆ ఇంటిని చూపించి వెళ్ళిపోయాడు. తనకి వసతి కల్పించినందుకు ఆ పెద్దాయనకి కొంత బంగారాన్నిచ్చాడు సింద్బాద్. ఆ తర్వాత సింద్బాద్ 4 రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఈ ఊర్లో ఉండిపోతే కుదరదు, ఏదో ఒక వ్యాపారం మళ్లీ మొదలుపెట్టాలి అనుకున్నాడు. వ్యాపారానికి అలవాటు పడిన వ్యక్తి కాబట్టి మళ్లీ వ్యాపారం గురించి ఆలోచన మొదలుపెట్టాడు.
Sindbad అలా తన దగ్గర ఉన్న బంగారాన్ని మొత్తం పెట్టుబడిగా పెట్టి సొంత వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. అలా ఆ ఊళ్ళోనే స్థిరంగా ఉండిపోయాడు. అలా కొద్ది రోజులకి సింద్బాద్కి పెళ్లి చేసుకోవాలనే కోరిక కలిగింది. తన తెలివితేటలు, తన ఆస్తి చూసి చాలామంది వాళ్ల అమ్మాయిని ఇవ్వడానికి పోటీ పడ్డారు. కాని తనకు తెలుసు తనకు ఎలాంటమ్మాయి కావాలో. తన తెలివితేటలతో ఒక చక్కని, అందమైన, తెలివిగల అమ్మాయిని ఎంచుకొని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన తర్వాత తన సంసారం సాగిస్తూ వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. కాని కాలమెప్పటికీ ఒకేలాగా ఉండదు కదా. ఇలా సాగుతున్న సింద్బాద్ జీవితంలో తన భార్య అనారోగ్యం పెను తుఫానులా అలుముకుంది. సింద్బాద్ భార్యకి ఆరోగ్యం క్షీణించసాగింది. ఒకరోజు సింద్బాద్ తన భార్య విపరీతంగా దగ్గడం చూశాడు. మొదట్లో దాన్ని పట్టించుకోలేదు. కాని రాను రాను విపరీతమైపోయింది. ఏమైంది, రోజూ ఎందుకు దగ్గుతున్నావ్ అని సింద్బాద్ అడిగాడు. నాకు చాలా నీరసంగా ఉంటోందండి అంటూ భార్య అనగానే ఇద్దరూ కలిసి ఊరిలోని వైద్యుడి దగ్గరకు వెళ్లారు. వైద్యుడు బాగా పరిశీలించి వెంటనే చూసి సింద్బాద్తో, చూడు నాయనా, నాకు తెలిసి నీ భార్య ఎంతో కాలం బ్రతకదు. తనకి వచ్చింది మామూలు జబ్బు కాదు, జబ్బు చాలా ముదిరిపోయింది అని సింద్బాద్తో చెప్పాడు. వైద్యుడు ఆ మాట చెప్పగానే సింద్బాద్ చాలా దుఃఖపడిపోయి కన్నీరు కార్చాడు. వైద్యుడు చెప్పినట్లుగానే సింద్బాద్ భార్య 2 వారాల తర్వాత మరణించింది. భార్య మరణంతో సింద్బాద్ చాలా కృంగిపోయాడు. ఇదిలా ఉండగా ఆ ఊరిలో ఒక ఆచారం ఉందని తన భార్య చనిపోయిన తర్వాతే సింద్బాద్కి తెలుస్తుంది. దంపతులలో ఏ ఒక్కరు చనిపోయినా మరొకరు కూడా చనిపోయిన వారితో వెళ్ళిపోవాల్సుంటుంది. ఎందుకంటే చనిపోయిన వారిని ఒంటరిగా పంపకూడదని సతీ సమేతంగా మాంగల్యంతో ఉన్న భార్యకి భర్త, భర్తకి భార్య తోడుగా పంపిస్తారు. అలా వెళ్లిన వాళ్లు స్వర్గంలో సంతోషంగా ఉంటారని వారి మూఢనమ్మకం. అలా వారిని తీసుకెళ్లి మృత్యులోయలో పడేస్తారు. ఎవరైతే చనిపోయిన వారితో వెళ్లడానికి మొండిగా నిరాకరిస్తారో అలాంటి వారిని ఊరి జనమే బలవంతంగా మృత్యులోయలోకి తోసేస్తారు. ఇలాంటి మూఢనమ్మకాలను, ఆచారాలను అస్సలు నమ్మని సింద్బాద్ మొదట నిరాకరించాడు. తర్వాత ఊరి పెద్ద సింద్బాద్కి ఊర్లో ఆచారాలు కొన్ని ఉన్నాయని, వాటిని పాటించకపోతే నిన్ను కూడా బలవంతంగా మృత్యులోయలో పడేయాల్సుంటుందని హెచ్చరించాడు.
ఇంకా ఏమీ చేయలేక సింద్బాద్ ఒప్పుకుంటాడు. అప్పుడు భార్యతో పాటు మరో పెట్టెలో సింద్బాద్ను కూడా ఉంచి మృత్యులోయలో పడేశారు. అయితే సింద్బాద్ తన భార్యను తలుచుకుంటూ ఉండగా తన భార్య మాటలు తనకి స్పష్టంగా వినిపిస్తాయి. నేను చనిపోయినప్పటికీ నీలో నేనెప్పటికీ బ్రతికే ఉంటాను అని. నువ్వు మాత్రం ధైర్యం కోల్పోకుండా ధైర్యంగా ముందుకు సాగు. జీవితంలో గొప్ప వ్యాపారవేత్తగా, మరొకరికి స్ఫూర్తిగా నువ్వు మారాలి. ఇలా వృధాగా నీ ప్రాణాలు కోల్పోకు. నీ బలాన్నంతా ఉపయోగించి ఇక్కడి నుంచి బయటపడు. నేను భౌతికంగా లేకపోయినా ఎప్పుడూ నీతోడే ఉంటూ నీకు సహాయపడతాను అని తన భార్య మాటలు వినగానే తన బలాన్నంతా కూడగట్టుకొని సమాధిని పగలగొట్టడానికి ప్రయత్నించాడు సింద్బాద్. చివరికి ఎలాగోలా సమాధి నుంచి బయటపడగానే ఎదురుగా తనకి సొరంగం కనిపించింది. సింద్బాద్ ఆ సొరంగం గుండా ప్రయాణించాడు. అలా సొరంగం గుండా చాలా దూరం వెళ్ళిన తర్వాత మళ్లీ మరొక లోయ కనిపించింది సింద్బాద్కి. కాని ఆ లోయ చుట్టూ కోలాహలంగా ఉంది. పైన రాబందులు తిరుగుతున్నాయి. అయితే ఆ కోలాహలంలో వాళ్ల మాటలు స్పష్టంగా వినిపించలేకపోయినప్పటికీ వాళ్ల చేతిలో పెద్ద పెద్ద మాంసపు ముక్కలకు ఏదో జిగురులాంటిది పూసి గుహలోకి విసురుతున్నారు. అలా విసిరిన ముక్కలను రాబందులు వెంటనే వచ్చి కాళ్లతో తన్నుకుపోతున్నాయి. అలా రాబందులు తన్నుకుపోతున్న మాంసపు ముక్కలు సూర్యరశ్మికి మెరవసాగాయి. ఇలా ఎందుకు జరుగుతోందని లోయలోకి ఇంకా కాస్త వెళ్లాడు సింద్బాద్. అలా వెళ్లిన సింద్బాద్ కళ్ళు మెరవసాగాయి. ఎందుకంటే లోయ నిండా వజ్రాలు కనిపించాయి. మాంసపు ముక్కలకు జిగురు వంటిది పోయటం వలన ఆ వజ్రాలు మాంసపు ముక్కలకు అంటుకొని రాబందులతోనే వజ్రాలు కూడా వెళ్తాయి. ఇక రాబందులు మాంసం తిని వజ్రాలను వదిలేస్తాయి. తర్వాత జనం వాటిని ఏరుకునేవారు. కాని లోయలోకి దిగటానికి జనం భయపడేవారు. ఎందుకంటే లోయ లోతుగా ఉండడం ఒక కారణమైతే, మరొకటి ఆ వజ్రాలు ఒక రాక్షసుడివని, వాటిని వాటికోసం వెళ్తే తినేస్తాడని భయపడేవారు. కాని ఆ రాక్షసుడికి రాబందులంటే భయమని, అందుకే అవి తన వజ్రాలను తీసుకుని వెళ్ళినా ఏమీ చెయ్యలేదని జనం నమ్మకం. అందుకే జనం ఉపాయంగా ఇలా వజ్రాలను పొందుతున్నారు. అయితే ఆ లోతైన గుహలో నుంచి సింద్బాద్ బయటపడేందుకు అష్టకష్టాలు పడ్డాడు. అలా ఆ సొరంగంలో నడుస్తూనే ఉన్నాడు. ఎంత వెళ్ళినా ఆ సొరంగం వస్తూనే ఉంది. చివరికి ఒకచోట తనకి మర్రి చెట్టు ఊడలు కనిపించాయి. అలా వాటి సహాయంతో బయటపడి పక్కనే ఉన్న గ్రామానికి చేరుకున్నాడు.
అయితే తాను సొరంగంలో నుంచి ప్రయాణించిన దూరం సుమారు 30 నుంచి 40 కిలోమీటర్ల దూరమని తాను వచ్చిన ప్రదేశం బట్టి తెలుసుకుంటాడు. అయితే ఆ ఊరిలో తనకి ఎవ్వరూ తెలియదు. కాబట్టి తాను మళ్లీ తన కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నాడు. తన భార్య తనతో లేకపోయినప్పటికీ ఆమె మాటలు తనకి ఎంతో స్ఫూర్తినిచ్చి ఇప్పుడు బ్రతికేలా చేశాయి. తనతో పాటు లోయలో నుంచి తెచ్చుకున్న వజ్రాలతో సింద్బాద్ కొత్త వ్యాపారం మొదలుపెట్టాడు. అలా ఎన్నో సాహసాలు, తనకున్న తెలివితేటలు, సమయస్ఫూర్తితో ఎన్నో అడ్డంకులు దాటి ఒక గొప్ప వ్యాపారవేత్తగా పేరు సంపాదించుకున్నాడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.